ఇప్పుడు ఎప్పుడు ఇంత బాధపడ్డా. టీవీ పెట్టుకోవడానికి అండ్ ర్యాక్స్. ఇది కిడ్స్ది బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసరికి దేవుణ్ణి పెట్టుకోవడానికి వెళ్ళిపోతుంది ఈరోజు. Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ తెలిసిపోయి ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ తమ్నైల్ చేశారు కాబట్టి, my home tour అనమాట. సో హోమ్ టూర్తో పాటు నేను ఎలా సర్దుకున్నాను అండ్ ఏం వర్క్స్ చేస్తున్నాము అనేది వ్లాగ్ కూడా తీసాను అనమాట. ఇవన్నీ మిక్స్ చేసి ఒక టూ త్రీ డేస్వి మిక్స్ చేసి ఒక వీడియోలో అయితే పెడుతున్నాను. సో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
June first అంటే సాటర్డే వచ్చింది. ఆ రోజు నైట్ మేమైతే కొత్త ఇంటికి వచ్చామన్నమాట కార్లో అందరం కలిసి. ఎందుకు వచ్చాము ఏంటి అనేది ఈ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
నేను మా అమ్మ వచ్చాము. మా అమ్మకి ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనమాట మా ఇల్లు. ఈరోజు మీకు కూడా చూపిస్తాను మా హోమ్ టూర్. ఇది తూర్పు వాకిలి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఉత్తర వాకిలి అనమాట. వావ్, మంచి గాలి, సూపర్ ఉందన్నమాట ఇల్లు అయితే. మీకు బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను ఒకసారి. దూరంగా ఆ లిఫ్ట్ నుంచి ఇలా ముందుకు వచ్చేస్తే సీసీ కెమెరాస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది మన ఇల్లు. లోపలికి వెళ్దాం. ఇటు అంతా బాల్కనీ ఉంటుంది తూర్పు వైపు, అండ్ ఉత్తరం వైపు కూడా బాల్కనీ ఉంటుంది అనమాట, పెద్ద బాల్కనీ. ఇక మన ఇంట్లోకి వెళ్తే ఇది వచ్చేసరికి మన హాల్. ఇది టీవీ పెట్టుకోవడానికి అండ్ ర్యాక్స్. ఇదనమాట ఉత్తర వాకిలి. ఇటు తూర్పు వాకిలి. ఇంకా కిటికీలు ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. వెంటిలేషన్ ఉంది, గాలి ఉంది. నెక్స్ట్ ఇలా వెళ్ళిపోతే స్ట్రైట్గా ఇది కిడ్స్ బెడ్రూమ్. ఇది కిడ్స్ది బెడ్రూమ్ అండ్ వాష్రూమ్. ఇక్కడైతే ఇది బీరువా పెట్టుకోవడానికి ఏం రాలేదు. ఇంకా పక్క రూమ్లోకి వెళ్తే టాప్ ఏమో సీలింగ్ చేశారు. ఇక్కడ కూడా మచ్చు ఉంది. ఇది వచ్చేసరికి డైనింగ్ రూమ్ అనమాట. డైనింగ్ రూమ్లో కూడా ఒక వాష్ బేసిను, ఇక్కడ కూడా షెల్ఫ్స్, డైనింగ్ టేబుల్ ఇక్కడ వేసుకోవాలి వేసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఇక్కడ కిటికీలు ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి సందు ఉంది, అది కూడా చూపిస్తా. ఇక ఇటు టేబుల్ నుంచి రైట్ సైడ్కి వస్తే బెడ్రూమ్.
ఇది మెయిన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఏసీ పాయింట్ అక్కడ పెట్టుకోవడానికి, ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు మనకి. అండ్ షెల్ఫ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇది వాష్రూమ్. ఇటు నుంచి ఈ డైనింగ్ హాల్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడ వచ్చేసరికి దేవుణ్ణి పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇంకా షింకు, కిచెన్. ఇక్కడ కూడా మచ్చు ఉంది, పనికిరాని అన్ని పైన వేయచ్చు ప్రశాంతంగా. పెద్ద మచ్చు ఇచ్చేసారు. హాయ్. ట్యూబ్ లైట్స్ వరకు వాళ్ళు ఇచ్చారు. ఇంకా చిన్న లైట్స్, ఫ్యాన్స్ మనం బిగించుకోవాలి. ఇంకా ఇటు వెళ్తే ఇక్కడంతా బట్టలు ఆరేసుకోవడానికి ఇది అనమాట. ఇది వాషింగ్ మిషన్ ఏరియా. దక్షిణం. ఇక్కడ అన్ని పెట్టుకోవడానికి సోప్స్ అవి, కనెక్షన్స్. ఇక్కడ వాష్ బేసిన్. మనం బయట నుంచి వచ్చినా ఇటు వస్తే ఇటు ఇదంతా ఉంది. అటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి రావచ్చు. మన ఇంటికి మూడు సైడ్ల నుంచి రావచ్చు అనమాట. ఇటు నుంచి బయట నుంచి వస్తే ఇటు నుండి వచ్చేసేసి చక్కగా ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఇటు నుంచి ఇంట్లోకి వచ్చేసేయచ్చు అనమాట. సందు అక్కడ దాకా ఉంది, అంతే. కిటికీ వెనక దాకా సందు ఉంది. ఈసారి డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాం అనమాట. కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, మనం వీడియోస్ చేసుకోవడానికి కానీ వాటికి వీటికి ప్రశాంతంగా ఉంటుంది, ఎవరికోలా ఉండదు. చక్కగా మనం ఇక్కడ బొమ్మలు పెట్టుకోవడానికి వాటికి కూడా బాగా ఇచ్చారనమాట. హ్యాపీగా ఉంటుందని ఆశిస్తున్నాం. మీ అందరి దీవెనలు మాకు కావాలి, మమ్మల్ని ఆశీర్వదించండి. ఇంట్లో హ్యాపీగా ఉండాలి, అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం మేము కూడా. తెలియజేయండి. లగేజెస్ చూస్తే ఇదిగోండి ఇవన్నీ బట్టలవే. నెక్స్ట్ ఇంకా ఇక్కడ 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 ఇల్లంతా మూటలతోనే సరిపోయిందనమాట. నడవటానికి దారి తప్పితే పెడతా ఉన్నాం. రేపు మార్నింగ్ అంటే సండే, అంటే June second morning house shifting అవుతున్నాం అన్నమాట మేము. రేపు మార్నింగ్ పాలు పొంగిచ్చి వస్తాము. ఒకసారి ఇల్లంతా బాగానే ఉందా, మట్టిగా ఉందా అని చెప్పి చూసుకుందామని వచ్చాం అనమాట. అంతగేం లేదు. సామాన్ ఎలా పెడతాము ఏంటి అనేది మళ్ళీ సర్దేటప్పుడు వీడియోలు తీస్తాను. కొన్ని వీడియోలు అసలు తీయడానికి టైం కూడా చిక్కలేదనమాట, ఎందుకంటే ఇలా హడావుడి హడావుడిగా ఉందన్నమాట. ఈరోజు నైట్ కల్లా మొత్తం ప్యాక్ చేసుకొని ఇక్కడికి రావాలి. వీడియో నచ్చిందా? ప్లీజ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. అండ్ ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much for watching this video. Bye bye.
The next day.
Next June second morning అనమాట ఇది. సో రోజు మార్నింగ్కి పెద్ద పెద్ద అన్ని రిక్షాలో అయితే పంపించేసాము. చిన్న చిన్నవి మాత్రం మేము కార్లోనే తెచ్చుకుంటూ ఉన్నాం. కొన్ని అయితే వెళ్ళిపోయినాయి, ఇంకా కొన్ని వెళ్తున్నాయి అనమాట. అమ్మ అత్తయ్య రెడీ చేస్తున్నారు.
అందరం రెడీ అయిపోయి అయితే కూర్చున్నాము. తర్వాత కొత్త ఇంటికి అయితే వచ్చేసాము అందరము.
గృహప్రవేశం చేయడానికి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు చిన్న బ్లాగ్ తీస్తాను, మీరు కూడా చూస్తూ ఉండండి.
సో లోపలికి వెళ్ళే ముందుగానే మేమైతే గడపలకి పసుపు పూసి బొట్లు పెట్టి కొబ్బరికాయ దాని మీద కర్పూరం పెట్టి హారతి అయితే ఇచ్చేసి కొబ్బరికాయ నీళ్ళు దారబోసి కొబ్బరి చిప్పలను అటు ఇటు అయితే పెట్టేసామన్నమాట. అవన్నీ వీడియో తీయడానికి లోపల అందరూ బిజీగా ఉన్నారు, అందుకని ఏం వీడియో తీయలేదు. అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి మా ఆయన అయితే కవర్ చేశాడనమాట. తర్వాత కిచెన్లోకి వెళ్ళి ట్వెల్వ్ థర్టీ లోపు పాలు పొంగిద్దామని చెప్పేసి మేమంతా ఇక్కడైతే రెడీ అవుతున్నాం అనమాట. అంటే అంతా రెడీ చేస్తున్నాము. అమ్మేమో దేవుడి పటం పెట్టి అవన్నీ పసుపులు పూసి బొట్లు పెట్టి అక్కడ కావాల్సినవన్నీ చూస్తుంది. ఇక్కడ అత్తయ్య ఏమో నా కోసం పాల గిన్నె అవన్నీ కడిగి దాంట్లోకి పాలు పోసిచ్చింది అనమాట. ఇంకా నేను ఆ ఆ గిన్నెకి ఇత్తడి గిన్నె అనమాట అది. సో దానికి పసుపు పూసి అమ్మ కళ్యాణం బొట్టు అయితే పెట్టమని చెప్పింది అనమాట. సో అందుకని ఇంకా పసుపులు పూసి బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. కళ్యాణం బొట్టు పెడుతున్నాము, లేదంటే ఐదు బొట్లైనా పెట్టుకోవచ్చు, కానీ మేమైతే కళ్యాణం బొట్టు పెట్టి ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. స్టవ్ పైన పెట్టాను. సో స్టవ్ మీద పెట్టిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో స్టవ్కి కూడా కొంచెం ముగ్గు పసుపు పూద్దాం అనుకున్నాను. ఇంకా ముగ్గు అయితే అప్పుడు కనిపించలేదు, ఇంకా అందుకని ఓన్లీ పసుపు పూసి ఐదు బొట్లు అయితే పెట్టాను అనమాట. పెడదాం అనుకున్నది ఒకలాగా, పెట్టింది ఇంకొకలాగా. సో ఇంప్లిమెంటేషన్ అనేది వేరైపోయింది అనమాట అక్కడ. సో ఫైనల్గా అయితే బొట్లు పెట్టేసి దేవుడికి దండం పెట్టుకొని పాలైతే పొంగించమని చెప్పింది అనమాట అమ్మ. అందుకని ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాను. వెలిగిద్దామని చూసేసరికి అది వెలగలేదు సడన్గా, ఇంకా అందుకని పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసి అక్కడైతే వెలిగించాను. ఇక్కడ మమ్మీ ఏమో దేవుడికి చక్కగా బొట్లు పెట్టేసి పూలు పెట్టి ఇంకా ప్రమిదలు పెట్టి ఇంకా అన్నీ రెడీ చేస్తుంది, తాంబూలం అవన్నీ రెడీ చేస్తుంది. ఇక్కడ ఈ లోపు అయితే పాలు పొంగుతూ ఉన్నాయన్నమాట. ఫైనల్గా పాలు పొంగిచ్చేసాము. పాలు పొంగిచ్చేసిన తర్వాత ఇంకా పాలు కూడా దేవుడి దగ్గర పెట్టేసుకొని ఒక సైడ్కి ఇంకా నేను పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఎప్పుడైనా దీపం పెట్టిన తర్వాత కుంకుమ పెట్టాలి. చాలామంది కుంకుమ పెట్టి ప్రమిదలకి ఆ తర్వాత దీపం వెలిగిస్తారు. అలా కాదు, ఫస్ట్ దీపం వెలిగించి తర్వాత కుంకుమ అయితే పెట్టాలి. సో నేను అలాగే దీపం వెలిగించి కుంకుమ అయితే పెట్టాను అనమాట. అండ్ ఇంకా అయోధ్య నుంచి అక్షింతలు ఉన్నాయి కదా, సో అవి కూడా కొంచెం దేవుడి దగ్గర అదే ప్రమిదల దగ్గర వేసేసి పూలు కూడా పెట్టేసి ఇంకా నేనైతే నాకు వచ్చిన శ్లోకాలు అవన్నీ కూడా చదువుకుంటూ ఉన్నానన్నమాట. ఒకసారి నేను కూడా ఏం చదువుతున్నాను అనేది ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను, మీరు కూడా వినండి. మమ్మీ ఇంకా నా వెనకనే కూర్చుందనమాట.
కొంతకాలం రాయలేదు కదా.
సో ఇంకా నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు మమ్మీ మళ్ళీ కొబ్బరికాయకి బొట్లు పెట్టమని మా మామయ్య చెప్పారని ఇంకా బొట్లు పెట్టేసి కొబ్బరికాయ కూడా నా దగ్గర అయితే పెట్టేసింది. నేను ఈలోపు సాంబ్రాణి కడ్డీలు అవన్నీ వెలిగించేసి అండ్ ధూప్ స్టిక్ కూడా వెలిగించి దేవుడికి అయితే చూపించేశాను అనమాట.
ఇంకా తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నేనైతే పూజ చేసుకున్నాను. నాకు వచ్చినవన్నీ కూడా చదువుకొని ఇంకా మమ్మీ పాలల్లో చక్కెర వేసి దేవుడి దగ్గర ఆరగింపు పెట్టమంటే చక్కెర వేశాను. ఇక కొబ్బరికాయ కొడదామంటే కొబ్బరికాయ కొట్టే స్టాండ్ ఎక్కడో ఉంది, అది కనిపించలేదు. ఎలా కొట్టాలి, టైల్ కదా అని చెప్పి అనుమానిస్తుంటే మా ఆయన అయితే ఒక పెద్ద రాడ్ లాంటిది తెచ్చాడు. అది తెచ్చి మా ఆయన కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. ఇంకా కొబ్బరికాయ, కొబ్బరి నీళ్ళు, పాలు, తాంబూలం అన్నీ కలిపి దేవుడికైతే ఆరగింపిస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఒక చిన్న పాట నేను మా మమ్మీ పాడాము, అది మీరు కూడా వినండి ఒకసారి.
ఆరాధించు స్వామి అమృత ఫలములు హాయి మీరగాను, మీరు ప్రేమ మీరగాను.
సో అలా నైవేద్యం ఇచ్చేసి హారతి ఇచ్చేసి అందరికీ ప్రసాదాలు కూడా పెట్టేసి నేను కూడా ప్రసాదం అయితే తిన్నాను. ఇంకా తర్వాత మమ్మీ అత్తయ్య కలిసి ఆ మూటలన్నీ కూడా ఇప్పదీస్తూ ఉన్నారనమాట. హాయ్ గైస్, ఇప్పుడు నేను ప్రజెంట్ కార్లో అయితే ఉన్నానన్నమాట. కొత్తింటికి వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ సగం సామాన్ అయితే అక్కడ సర్దేశామన్నమాట. ఇంకా కొంచెం రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంటే ఇక్కడికి వచ్చేసి తీసుకొని వెళ్తున్నాం అనమాట కార్లో. ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్ కూడా అంటే నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కంటిన్యూషన్గా ఒకే వ్లాగ్లో అయితే పెట్టేస్తానమాట. అంటే నా హౌస్ మేక్ ఓవర్ ఎలా చేస్తున్నాము ఏంటి అనేది చూపిస్తానన్నమాట రేపటి రోజున. ఈరోజైతే ఫుడ్ బయటే తినేసేసాము మధ్యాహ్నము. ఇప్పుడు అంతా బయట తినేసి హ్యాపీగా అన్నీ సర్దుకుంటూ ఉన్నాము. బాగా స్ట్రైన్ అయి ఉన్నాను అనమాట. ఇక వెళ్ళి ప్రశాంతంగా పడుకోవాలి. నెక్స్ట్ డే వ్లాగ్ ఇందులోనే వస్తూ ఉంటుంది, వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much. ఆ రోజు నైట్ పాతింటి దగ్గర నుండి వచ్చిన తర్వాత ఇంకా మా మామయ్య మా ఆయన ఇద్దరూ కలిసి ఫ్యాన్స్ అయితే బిగిస్తూ ఉన్నారనమాట. అన్ని ఇళ్ళలో అంటే ఆల్మోస్ట్ ఫోర్ ఫ్యాన్స్ బిగించాల్సి వచ్చింది. సో అవన్నీ బిగిస్తూ ఉన్నారు. మమ్మీ వాళ్ళు అత్తయ్య అందరు నిద్రపోతున్నారు. నేను మా మామయ్య మా ఆయన మాత్రమే మెల్కొని ఉన్నాము. ఇదిగోండి బట్టలు అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. చాలా బట్టలు అయిపోయినాయి అనమాట. ఎక్కువ మా ఇంట్లో బాగా ఎక్కువగా కనిపిస్తుంది బట్టలే. ఇక బట్టలు అయితే తగ్గించాలి.
The next day.
తర్వాత నెక్స్ట్ ఇది జూన్ ఫిఫ్త్ రోజు అనమాట. ఆ రోజు అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను మా మమ్మీని డాడీని తీసుకొని స్మార్ట్ పాయింట్ స్మార్ట్ బజార్కి అయితే వచ్చాను. స్మార్ట్ బజార్కి వస్తే మా అమ్మ ఏం చేస్తుంది, కూర్చొని నిద్రపోతుంది అనమాట. అదే చెప్తున్నాను, అక్కడ కొన్నది ఎక్కువ ఏం లేదు, జస్ట్ చూడ్డానికి వచ్చాము. మా ఆయన వచ్చి బిల్ పే చేస్తాను అన్నాడని మేము ఇంకా కూర్చొని ఉన్నాం అనమాట. కొన్నది మాత్రం చాలా తక్కువ. ఇక అన్నీ తీసుకొని బయటికి రాగానే చాలా పెద్ద వాన, చాలా అంటే చాలా పెద్ద వాన పడుతుంది. మమ్మీని తీసుకొని మా ఆయన అయితే వెళ్ళిపోయాడు. నేను మా డాడీ వెయిట్ చేస్తున్నాము. సో ఇక తర్వాత మళ్ళీ మా ఆయన వచ్చి మమ్మల్ని కూడా తీసుకెళ్లారు.
The next day.
ఆ తర్వాత రోజు అంటే జూన్ సిక్స్త్ అనమాట. ఇంకా ఆ రోజు మమ్మీ వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా ఆ రోజు మార్నింగ్ మేమేంటంటే ఎవ్రీథింగ్ బయట నుండి తెచ్చింది ఏదైనా సంచి అయినా ఏదైనా బ్యాగ్ కానీ ఏదైనా కానీ ఎవ్రీథింగ్ వాష్ చేసి లోపల పెట్టుకోవడం అలవాటు. అలా అన్నీ మమ్మీ అయితే క్లీన్ చేస్తూ ఉందనమాట. మార్నింగ్ టిఫిన్ తినకుండా ఈ పనులన్నీ చేస్తూ ఉండింది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అన్నం తినేసి మమ్మీ వాళ్ళు అయితే ఊరికి బయలుదేరిపోయారు. ముందు రోజే అత్తయ్య వాళ్ళు అయితే సాయంత్రంగా వెళ్ళిపోయారు.
మా అమ్మ వెళ్ళిపోతుంది ఈరోజు.
పోవాలి. ఉండమంటే ఉండదట, వెళ్ళిపోతున్నారు. మీరైనా చెప్పచ్చు కదా ఉండమని. జాగ్రత్త అమ్మా మీరు.
ఇల్లంతా చాలా బోసిపోయినట్టుగా ఉంది. నిన్న అత్తయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా కొంచెం బాధ అనిపించింది. ఈరోజు మమ్మీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా బాధగా ఉంది. చాలా అంటే చాలా బోసిగా, అసలు ఎవ్వరూ లేరు, ఒంటరి ఫీలింగు, ఏదో మిస్ అయ్యానన్న ఫీలింగ్తో వస్తుందన్నమాట. సర్దుకోవడం అయితే అంతా అయిపోయింది. మీకు కూడా ఒకసారి మా హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను లైట్ లైట్గా వీడియోస్ ద్వారా. వీడియోస్ కొంచెం లేట్ అవ్వచ్చు కానీ తప్పకుండా వస్తాయి అన్నమాట. ఈరోజు ఎందుకో తెలియని బాధ మనస్సులో, ఏంటి అప్పుడే వెళ్ళిపోయారా అని ఒక ఏదోగా ఉందన్నమాట. అందుకే మీతో ఫీలింగ్ షేర్ చేసుకుందామని వీడియో ఆన్ చేశాను అనమాట. ఇక నేను ఒక్కదాన్నే ఉండాలి రోజు, పెద్ద ఇల్లు ఒక్కదాన్ని, ఏంటో సడన్గా ఎప్పుడూ లేదు. అంటే టూ టైమ్స్ నుంచి మారాం కానీ ఎప్పుడు అనిపించలే, ఇప్పుడే ఇలా అనిపిస్తుంది. అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇంత బాధపడ్డా. ఫస్ట్ టైం అత్తయ్య వాళ్ళు వెళ్తున్నప్పుడు కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి, ఇప్పుడు అమ్మ వాళ్ళు వెళ్తున్నప్పుడు కూడా కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి అనమాట. ఎందుకు అంత ఎమోషనల్గా అనిపించింది ఈసారి. చూద్దాం, ఇక రోజు రోజుకి అది తగ్గిపోతుంది. ఈ రోజుకైతే కొంచెం అలా ఉందన్నమాట.
అమ్మ వాళ్ళు వెళ్ళే ముందు రోజే బట్టలన్నీ ఇలా మడతలేసింది, కానీ అవన్నీ ర్యాక్స్లో పెట్టేంత ఓపిక కూడా నాకు లేదనమాట. బాగా స్ట్రైన్ అయిపోయి ఉన్నాను. ఇదిగోండి బట్టలన్నీ ఉతికితే అవన్నీ తీసి లోపలేసాను. ఇంకా పెట్టెలు అవన్నీ తడిస్తే అవి అవన్నీ ఆరబెట్టి లోపల పెట్టేశాను. ఇంకా తర్వాత అవన్నీ కూడా మడతలు వేసేసి ఎక్కడి అక్కడే ఉన్నాయి. ఇక ఇక్కడైతే అన్నీ షెల్ఫ్స్లోనే ఉన్నాయి కాబట్టి అవన్నీ ఎలాగో కనిపించవు. సాటర్డే రోజు ఇంకా మేము టీవీ ఫిక్స్ చేయించుకున్నాము. తర్వాత ఫ్యాన్స్ కొన్ని బిగించాల్సి వస్తే అవి కూడా బిగించాము. ఇంకా ఇల్లు కూడా ఎలా సర్దుకున్నాం ఏంటి అనేది లైట్ లైట్గా మీకు ఈ వీడియో ద్వారా కొంచెం కొంచెంగా చూపించాను అనమాట. కిచెన్లో అయితే ఇదిగోండి ఎక్కువ సామాను మనకి ఎక్కడ ఉండదన్నమాట, చాలా తక్కువ ఉంటుంది. సో ఉన్న వాటి వరకు కొంచెం కనిపించేలాగా నీట్గా అయితే పెట్టుకున్నానని నేను అనుకుంటున్నాను. ఇక ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చేసరికి కిచెన్లో దేవుణ్ణి అయితే ఉంచలేదు. డైనింగ్ టేబుల్ రూమ్లోనే ఇక్కడ ఒక షెల్ఫ్లో అయితే పెట్టుకున్నాం అనమాట దేవుళ్ళని. చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, అక్కడ పెట్టుకోవడానికి గూడు కానీ అలా ఏమి లేదు, అందుకని ఇక్కడైతే పెట్టుకున్నాము. అండ్ డైనింగ్ టేబుల్, పచ్చళ్ళు అవన్నీ అక్కడ పెట్టుకున్నాం అనమాట. బెడ్రూమ్లో వచ్చేసరికి బెడ్, కూలరు, బీరువా అండ్ ర్యాక్స్కి కర్టన్స్ అవన్నీ అయితే వేసేసుకున్నాము.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఎలా అనిపించిందండి మా హోమ్ టూర్ అండ్ నేను సర్దుకున్న విధానం మీకు మంచిగానే అనిపించిందా? అంటే ఇంకా చాలా మేకోవర్ చేయాలి హౌస్ని. సో అదంతా చేసేటప్పుడు మళ్ళీ వీడియో అయితే తీస్తాను. సో ఇప్పటి వరకు ప్రెజెంట్ అన్ని వేటికి వాటికి షెల్ఫ్స్లో అయితే పెట్టేశాను అనమాట. షెల్ఫ్స్ ఇంకా గందరగోళంగా ఉన్నాయి, అవన్నీ కూడా నీట్గా మేకోవర్ చేయాలి. హౌస్ని కూడా ఇంకొంచెం డెకర్ అయితే చేయాలన్నమాట. అవన్నీ ముందు ముందు పెడతాను వీడియోస్లో. ఇంతవరకు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియోకి మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి నేను డైలీ వ్లాగ్స్ చేయాలా, డే బై డే వ్లాగ్స్ చేయాలా, టూ డేస్కి వన్ వీడియో లాగా చేయాలా, వీక్లీ టూ వీడియోస్ చేయాలా, అనేది నేను డెసిషన్ తీసుకుంటాను. సో ప్లీజ్ మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకోని పీపులే ఎక్కువ నా వీడియోస్ చూస్తున్నారు. సో అలా కాకుండా ప్లీజ్ అందరూ కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎందుకంటే న్యూ హౌస్కి వచ్చాం కాబట్టి న్యూగా ఉండాలి, ఎవ్రీథింగ్ న్యూగా ఉండాలి, న్యూ వ్లాగ్స్ తీయాలి, న్యూగా జర్నీ ఉండాలి. ఇలా చాలా చాలా కోరికలు ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడే అమలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో మీరు నాకు బాగా సపోర్ట్ చేస్తే ఇవన్నీ చేయడానికి నాకు కూడా కొంచెం స్ట్రెంగ్త్ అనమాట, మీరు ఇచ్చే బలం అనమాట అదంతా కూడా. సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి నన్నైతే. అండ్ మర్చిపోకుండా ఈ వీడియోనైతే లైక్ చేయండి. ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలి అనుకున్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఇంకా కొంతమందికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి మంచి మంచి వీడియోస్ కోసం. Thank you so much for watching this video. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.